కొత్తగా ఏర్పడ్డ తిరుపతి జిల్లాని ఎన్డీఏ కూటమి క్లీన్ స్వీప్ చేసింది. ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలను కైవసం చేసుకుంది ఎన్డీఏ కూటమి. అందులో Gudur S C reserved constituency Pasam Sunil Kumar majority ఇరవై ఒక్క వెయ్యి నూట తొంభై రెండు. సూళ్ళూరుపేట ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం టీడీపీ నెలవల విజయశ్రీ మెజారిటీ ఇరవై తొమ్మిది వేల నూట పదహైదు. వెంకటగిరి తెలుగుదేశం కురుగొండ్ల రామకృష్ణ మెజారిటీ పదహారు వేల రెండు వందల తొంభై నాలుగు. తిరుపతి ఆరణి శ్రీనివాసులు జనసేన మెజారిటీ అరవై వేల రెండు వందల యాభై ఐదు. కాళహస్తి బొజ్జల సుధీర్ రెడ్డి మెజారిటీ నలభై మూడు వేల మూడు వందల నాలుగు Telugu Desam. Satyavedu S C reserved constituency Koneti Adimulam Telugu Desam party majority మూడు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది. పులివర్తి నాని చంద్రగిరి మెజారిటీ నలభై మూడు వేల ఎనిమిది వందల యాభై రెండు. కొత్తగా ఏర్పడ్డ తిరుపతి జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో ఆరు తెలుగుదేశం, ఒకటి జనసేన గెలుచుకోగా వైఎస్ఆర్సీపీకి మాత్రం ఒక్కటంటే ఒక్కటి కూడా గెలుచుకోలేని పరిస్థితుల్లో ఉంది.